నమస్తే. జీహెచ్ఎంసీ వద్దు, మున్సిపాలిటీ ముద్దంటున్నారు బొల్లారం ప్రజలు. సామాన్య ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలుండే ఈ మున్సిపాలిటీని జీహెచ్ఎంసీలో ఎలా కలుపుతారంటూ అటు ప్రజలతో పాటు ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు పెదవి విరుస్తూ ఉన్నారు. ఈ అంశం మీద ఇప్పటికే జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు బొల్లారం తాజా మాజీ చైర్పర్సన్ కొలన్ రోజా బాలరెడ్డి. కలెక్టర్ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఖచ్చితంగా దీన్ని మరొక ఐదేళ్ల పాటు మున్సిపాలిటీగా కొనసాగిస్తేనే అభివృద్ధి సాధ్యమని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్న మాటలు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం మనతో అందుబాటులో ఉన్నారు. మేడం, ముందుగా నమస్తే. నిన్న జిల్లా కలెక్టర్ని కలిసి మీరు వినతి పత్రాన్ని ఇచ్చారు. కలెక్టర్ ఏమన్నారు?
నమస్తే అండి. నిన్న మేము కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వినతి పత్రం దేని గురించి ఇచ్చామంటే, బొల్లారం మున్సిపాలిటీని మరి గ్రేటర్లో విలీనం చేయడం జరిగింది కాబట్టి జిహెచ్ఎంసీలో ఎలా కలుపుతారు, మాకు మున్సిపాలిటీనే ఉండాలని చెప్పి చెప్పడం జరిగి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నేను మాజీ కౌన్సిలర్స్తో అందరితో పాటు వెళ్ళి ఇవ్వడం జరిగింది. మరి మున్సిపాలిటీ నుండి గ్రేటర్లో ఎందుకు కలపొద్దు అంటున్నాము అంటే, అందరికీ తెలిసిందే, ఇక్కడ కార్మికులు ఉంటారు, వివిధ రాష్ట్రాల నుండి ఇది ఒక ఇండియా లాగా పేరు పొందిన బొల్లారం. మరి ఈ బొల్లారంలో కార్మికులు ఉంటారు కాబట్టి కార్మికుల నుండి మేము వాళ్ళ సైడ్ నుండి మేము ఆలోచించి చెప్పడం జరుగుతుంది. చిన్న చిన్న షాప్స్ కావచ్చు, కంపెనీలలో వర్క్ కావచ్చు, వాళ్ళు చిన్న సంపాదనతోని ఇక్కడ జీవనం వెల్లదీయడం జరుగుతుంది. దాంతోపాటు ఒక యాభై గజాలు వంద గజాలలో ఇల్లు కట్టుకొని నివసించడం జరుగుతుంది. మరి ఇది గ్రేటర్లో విలీనం చేయడం వల్ల అన్నిటికీ దానికి తగినట్టుగా రేట్లు పెరుగుతాయి అని ఒక భయంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా తట్టుకుంటారు? ఇది ఇంకొక ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీగా కొనసాగిస్తే ఎందుకు ఆ మాట కూడా ఎందుకు అంటున్నాము అని అంటే, గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీలుగా విలీనం చేసినప్పుడు మున్సిపాలిటీ అయినందువల్ల రేట్లు ఇలా పెంచుతారు అని చెప్పేసి వాళ్ళకి ఏదైతే అలవాటు అవుతుందో దానిని ఇంకా ఐదు సంవత్సరాలు కొనసాగించినట్టు అయితే వాళ్ళకి అన్నీ అర్థం చేసుకోగలుగుతారు, మెల్లిమెల్లిగా వాళ్ళ సంపాదన కానీ అన్నీ పెంచుకోగలుగుతారు. మరి ఆ తర్వాత కలపడం వల్ల అందరికీ బాగుంటుంది అనే ఉద్దేశం వాళ్ళ తరఫున మేము అడగడం జరుగుతుంది. మరి అదేవిధంగా మున్సిపాలిటీ ఏదైతే ఐదు సంవత్సరాలు ఉందో మేము ఇంతవరకు కూడా నీళ్ళ బిల్లు ఏదైతే ఉందో మేము తీసుకోలేదు. ఐదు సంవత్సరాలు కూడా మేము మున్సిపాలిటీ నుండి పే చేసి వాళ్ళకి ఉచితంగా వాటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అప్పుడు వాటర్ బిల్లు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా దీన్ని గ్రేటర్లో కలపడం వల్ల మరి ఇంకా నీళ్ళ బిల్లు పెరిగిపోతుంది, మరి అన్ని ట్యాక్సెస్ పెరిగిపోతాయి. వీటన్నిటికీ కూడా మరి ఎలా తట్టుకుంటారు ప్రజలు?
ఆ విషయం మీదనే మేము కొట్లాడడం జరుగుతుంది. కానీ ఇక్కడ బొల్లారంలో ఆఫీసర్లు ఉంటే వాళ్ళ సేవలు ఏవైనా సరే, డెత్ సర్టిఫికేట్ అనుకోండి, బర్త్ సర్టిఫికేట్ అనుకోండి, ఈజీగా ఆఫీస్కి వెళ్ళగలుగుతున్నారు, వాళ్ళకి అందుబాటులో చేయించుకోగలుగుతున్నారు. కానీ ఇప్పుడు గ్రేటర్లో కలపడం వల్ల వాళ్ళు అంత దూరం వెళ్ళి ఆఫీస్ ఆఫీసర్ల దగ్గర పనులు చేయించుకోవాలి అని అంటే వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడే ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే వాళ్ళు అనుకున్న టైంకి వెళ్ళరు. ఎందుకు అని అంటే వాళ్ళు కార్మికులు కాబట్టి కంపెనీలలో వెళ్ళి డ్యూటీలు చేసుకోవడం వల్ల వాళ్ళకి టైం కుదరక ఇక్కడే ఉన్నారు ఆఫీసర్ కాబట్టి వెళ్ళగలుగుతున్నారు, సాయంత్రం వరకైనా వెళ్ళి పనులు చేసుకోగలుగుతున్నారు. ఇక్కడ ఉన్నప్పుడే సమయం కుదరట్లేదు అని అంటే వాళ్ళకి దూరంగా వెళ్ళి సేవలు తీసుకోవాలి అంటే ఎలా తీసుకోగలుగుతారు? మేము దానికోసమే కార్మికులు ఉన్నారు, స్లమ్ ఏరియా కాబట్టి మేము దీన్ని గ్రేటర్లో కలపొద్దు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
రైట్, మీరన్నట్టు ఈ బొల్లారం మున్సిపాలిటీని గ్రేటర్లో కలిపిన తర్వాత కూకట్పల్లి జోన్లో కలిపినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ కూకట్పల్లి జోన్కి ఆఫీస్కి వెళ్ళాలంటే సరైన బస్ సౌకర్యం కూడా లేదు వాస్తవానికి. ఆ భరత్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర దిగి ఆ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితులు, కొంత దూరమే అనుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ అధికారిని కలవాలి అనేది ఇక్కడున్న ప్రజలకు కొంత ఇబ్బంది. ఎందుకంటే నిరక్షరాస్యులు చాలామంది ఉన్నారు పాపం. ఏ రోజు పనికి వెళ్తే ఆ రోజు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ నుండి బాచుపల్లికి వెళ్ళాలన్నా కానీ ఇప్పుడున్న ట్రాఫిక్ను మీరు దృష్టిలో పెట్టుకొని చూడండి. ట్రాఫిక్ వల్ల మనం ఎలా వెళ్ళగలుగుతున్నాం? బస్సు సౌకర్యాలు లేవు, నిజంగా చాలా తక్కువ బస్సులు ఉన్నాయి. మరి వెళ్ళి చేయించాలి అని అంటే ఈరోజు మార్నింగ్ వెళ్తే సాయంత్రం వరకు అక్కడ మనం పని చేయించుకోవడానికి వెళ్తాం. సరే, నమ్మకంగా ఈరోజు సాయంత్రం అయినా వెయిట్ చేసి పని జరుగుతుందా అంటే జరుగుతుండొచ్చు, జరగకపోతుండొచ్చు, ఆఫీసర్ కలుస్తుండొచ్చు, కలవకపోతుండొచ్చు. కానీ ఏ ఆఫీసర్ని కలవాలి అనేది కూడా వాళ్ళకి అవగాహన ఉండదు. మళ్ళీ జోనల్ ఆఫీసర్ అంటారు, మళ్ళీ ఈ ఆఫీసర్, మళ్ళీ ఆ కమిషనరు అని చెప్పేసి వాళ్ళకి అవన్నీ తెలుసుకొని వెళ్ళేలోపు ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. మరి అదే ఇక్కడైతే మీరు గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సేవలు చాలా బాగా అందించగలిగాం మేము. ఎందుకు అనంటే మాకు ఒక సర్పంచ్, ఈఓ గారు, సెక్రటరీ ఉండేది. అంత ఆ ఇద్దరు ఇద్దరితో చాలా బాగా సేవలు అందేవి. దాని తర్వాత మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ అయినాక వివిధ విభాగాలు ఎలా ఉన్నాయి అని అంటే ఇంజనీరింగ్ సెక్షన్ అని వచ్చింది, మాకు శానిటైజేషన్ సెక్షన్ సపరేట్ వచ్చింది, ఇప్పుడు రెవెన్యూ సెక్షన్ సపరేట్ వచ్చింది. ఈ సెక్షన్స్ అన్నీ అర్థం చేసుకొని ఇప్పుడిప్పుడు అలవాటు పడుతున్నారు ఈ సెక్షన్స్కి. మళ్ళీ ఇవి కాకుండా మళ్ళీ గ్రేటర్ సెక్షన్స్ అని అంటే ఎవరికి అర్థమవుతుంది? ఇంత తొందరగా కలపాల్సిన పనేముంది? ఇంకా కొద్ది రోజులు, ఇంకొక ఐదు సంవత్సరాలైనా ఈ మున్సిపాలిటీగా ఉంచితే ప్రజలకు అన్నీ అర్థం చేసుకొని తర్వాత మెల్లిగా ఎలా కలిపినా కానీ అర్థం చేసుకొని సపోర్ట్ చేయగలుగుతారు అనేది మేము చెప్తున్నాం.
ఇందాక ఒక సామాన్యుడు మాతో చెప్తున్న మాటలు, ఒక డెబ్బై ఎనభై గజాల స్థలం ఉంది మాకు, మేము బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటూ ఉన్నాము. మొన్నటి వరకు ఒక రేటు ఉండేది, మున్సిపల్ పర్మిషన్ రావాలంటే. ఇప్పుడు జీహెచ్ఎంసీలోకి వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు కట్టడం కన్నా, ఆ పెనాల్టీ కట్టడం కన్నా మేము ఇల్లు కట్టడమే మానేశామని చెప్పి ఆయన చెప్తున్న మాటలు. చిన్నవాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు కదండి.
కరెక్టే కదా. ఇంతకుముందు యాభై గజాలు వంద గజాలు పర్మిషన్ తీసుకోవాలన్న ఆలోచన కూడా లేదు ఎప్పుడు వాళ్ళకి. ఒక అంటే ఎవరైనా ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఉన్నారు, మేము ఇక్కడ ఇల్లు కట్టుకుంటాము అంటే కట్టుకోపోండి అని చెప్పేవాళ్ళం. ఈ గతంలో అలా జరిగింది. ఈ చాలామందికి అండగా ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకుంటా అంటే పర్వాలేదు కట్టుకోండి అని చెప్పి ఆఫీసర్స్కి కూడా మీరు ఆ చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలా కట్టుకున్నారు. కానీ ఇప్పుడు అలా కాకుండా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఎక్కడ పర్మిషన్ తీసుకోవాలో తెలియదు. వీళ్ళ పర్మిషన్ వచ్చినా కానీ కట్టకపోతే దానికి పెనాల్టీ అంటున్నారు. వీళ్ళు ఫీజే కట్టలేకపోతున్నారు అని అంటే ఇంకా పెనాల్టీ కూడా ఉంటుంది. అవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకొని ఇవన్నీ కట్టే కట్టాలి అని అంటే మాకు పెద్ద భారం అయిపోతుంది అనేది వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది.
ఒక విషయం మీద క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది మేడం. ఈ నీటి బిల్లులకి సంబంధించి బొల్లారంలో ఈవెన్ మా బండి కనపడితే నలుగురు ఐదుగురు బండి ఆపి చెప్తూ ఉన్నారు, నీటి బిల్లులు ఇప్పుడు వసూళ్ళు అవుతూ ఉన్నాయి, బాగా ఎక్కువ మేము కట్టాల్సి వస్తుంది మున్సిపాలిటీకి. రేపు జీహెచ్ఎంసీ అయితే ఆ వేలుకు వేలు మేము ఎట్లా భరించాలి అనేది. గతంలో నీటి బిల్లు తీసుకోలేదా మీరు మున్సిపాలిటీ నుంచి?
మున్సిపాలిటీ నుండి ఐదు సంవత్సరాలు కూడా మేము నీటి బిల్లు తీసుకోలేదు. ప్రతి ఒక్కరిని అడగండి మీరు, ఐదు సంవత్సరాల నుండి కూడా ఎవరు నీటి బిల్లు పే చేయలేదు. మేము ఈ విషయంలో సంగారెడ్డిలో దిశ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. దిశ మీటింగ్కి వెళ్ళి మేము అన్నీ కూడా అక్కడ చెప్పడం జరిగింది. మాకు ఇండస్ట్రీ ఏరియా ఉంది, మాకు తాగునీటి తాగునీరు అనేది ఉచితంగా ఇవ్వాలి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. దాని మీద ఆలోచిస్తా అన్నారు. ఆలోచిస్తాము అని చెప్పేసి ఉచితం కాదు కదా బిల్లు, ఇప్పుడు మొత్తము బా మేము గతంలో ఏదైతే ఐదు సంవత్సరాలు మేము మున్సిపాలిటీ నుండి అయితే ఐదు సంవత్సరాలు మేము బిల్లు తీసుకోలేదు. కానీ ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు మినిమంగా వంద రూపాయల బిల్లు మాత్రమే తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మీటర్ రీడింగ్ మీటర్ పెట్టి మీటర్ మీద ఎంత బిల్లు వస్తుందో అంత బిల్లు వేస్తున్నారు. ట్యాక్స్లు ఎక్కడ కడతాము, వాటర్ బిల్లు ఎక్కడ కడతాము, మేము కరెంటు బిల్లులని ఇవన్నీ ఎంత భారంగా అవుతాయి ప్రజలకు, దీని గురించి కూడా ఆలోచించాలి కదా ఇక్కడ.
ప్రభుత్వం ఒకటే చెప్తూ ఉంది, కాంగ్రెస్ నాయకులు ఒకటే చెప్తూ ఉన్నారు, ఈ ఇది జీహెచ్ఎంసీలో కలవటం వల్ల, గ్రేటర్లోకి వెళ్ళటం వల్ల ఇక్కడ భూముల ధరలు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది, అభివృద్ధి అనేది పరుగులు పెట్టే అవకాశం ఉంది అనేది వాళ్ళ వర్షన్.
కరెక్టే వాళ్ళు చెప్పింది అని అంటే మీరు భూముల రేట్లు పెరుగుతాయి అని అంటున్నారు. ఎవరి ఎవరికి ఉన్నాయండి భూములు ఇక్కడ? అంత రేట్లు పెంచుకొని భూములు ఎవరికి ఉన్నాయి? యాభై గజాలు, వంద గజాలు, రెండు వందల గజాలల్లో ఇండ్లు కట్టుకున్న వాళ్ళు తప్ప పెద్దగా రేట్లు పెరిగి దానికి వంద గజాలకి రెండు వందల గజాలకి ఎంత రేటు పెరిగితే ఎన్ ఎంత వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందుతారు మీరు ఆలోచించండి. చాలా భూములుండి ఎకరాలు ఎకరాలు భూములుండి వాటికి రేట్లు వచ్చినాయి అంటే ఒక రెండు ఎకరాలు ఒక ఎకరా అమ్మాము, మా మా కూతురు పెళ్లి చేశాము, లేదా మా కొడుకుకు ఏదో అది అమ్మేసి ఒక బిజినెస్ పెట్టించాము అనే ఆలోచన ఉంటుంది. కానీ అన్ని ఎకరాలు భూములు ఎవరికి లేవు కదా. ఏ పది మందికి ఇరవై మందికి ఉంటే సరిపోదు కదా. వేల మందికి యాభై గజాలు వంద గజాలు మాత్రమే ఉంది కదా. ఇక్కడ నివసించే ప్రజల గురించి కదా ఆలోచించాలి, ఒక వంద మంది గురించి కాదు కదా, వేల మంది గురించి కదా ఆలోచించాలి.
అండ్ మీరు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సర్పంచ్గా పనిచేశారు. తర్వాత మున్సిపాలిటీ అయిన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్గా ఇక్కడ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మీరు మీతో పాటు చాలామంది కౌన్సిలర్లు ఉంటారు. కౌన్సిలర్లు మీరు కలిసి అభివృద్ధి చేయడానికి ఎంతో కొంత ఆస్కారం ఉండేది. ఇప్పుడు గ్రేటర్లో కలిసిన తర్వాత ఒకటవుతుందా రెండవుతుందా తెలియని పరిస్థితులు. అంటే ఆ ఇద్దరి మీదే ఈ మున్సిపాలిటీ మొత్తం నడవాలంటే ప్రజలకు కూడా కొంత ఇబ్బందే కదా. ప్రజాప్రతినిధితో ప్రజలకున్న సంబంధం చాలా వరకు ఇబ్బందికరంగా మారే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
చాలా మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నాను. నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు కౌన్సిలర్ ఉంటారు వార్డులో. అక్కడ సమస్యలు ఏంటంటే మా వరకు రాకపోయినా కౌన్సిలర్కి ఈజీగా చెప్పేసేసి కౌన్సిలర్ వచ్చేసి మాకు చెప్తే అప్పుడు ప్రజలకు సేవలు అనేది చాలా ఈజీగా చేసే చేయగలిగే వాళ్ళము. మరి ఇప్పుడు ఒక కార్పొరేటరు ఒకరు ఇద్దరు, ఇక్కడ అఫీషియల్ కన్నా అన్అఫీషియలే ఎక్కువ మంది పీపుల్స్ ఉంటారు. మళ్ళీ ఆ ప్రజలకి ఒక లక్ష మంది ఉన్న ప్రజలకి ఇద్దరే కార్పొరేటర్లు ఉండి సేవలు అందించాలంటే ఏ విధంగా అందించగలుగుతారు? అప్పుడు మేము ఒక టీం లాగా ఉండేది, ఇరవై రెండు మంది ఉండేవాళ్ళము. ఇరవై రెండు మంది చాలా సహాయ సహకారాలు అందించారండి మా కౌన్సిలర్స్. ఇంత డెవలప్ చేశాము అని అంటే కౌన్సిలర్స్ అందరు ఉన్నారు కాబట్టి మాకు ఆఫీసర్స్ కానీ కౌన్సిలర్స్ కానీ మేము అందరం కలిస్తేనే చేయగలిగాం. మరి ఇప్పుడు ఆఫీసర్స్ కూడా అందుబాటులో ఉండరు. ఇక్కడ ఒక కార్పొరేటర్లు ఒకరు ఇద్దరు ఎలా డెవలప్ చేయగలుగుతారు? దాని గురించి కూడా ఆలోచించాలి కదా గ్రేటర్లో కలిపేటప్పుడు.
ఫైనల్గా మీకేమన్నా నమ్మకం ఉందా మేడం, జీహెచ్ఎంసీ ఎన్నికలైనా సకాలంలో జరుగుతాయని? ఎందుకంటే మీ పదవీ కాలం అయిపోయి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతున్నట్టుంది బహుశా. ఇది గ్రేటర్లో కలిసింది, ఆ ఒకటో రెండో కార్పొరేటర్లు అవుతాయి అంటున్నారు. దానికి ఎలక్షన్ పెడతదా లేదా అని చెప్పి ఒక సందేహం ఉంది ఈ ప్రభుత్వం మీద.
మీకే కనపడుతుందండి. ఎందుకంటే గ్రామ పంచాయతీలలో ఎప్పుడో అయిపోయింది, వాళ్ళ పీరియడ్ టైం అయిపోయి ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తుంది వాళ్ళది కూడా. మరి వాళ్ళకే ఇప్పుడు పెడుతున్నారు అని అంటే తర్వాత మున్సిపాలిటీది అయిపోయి దగ్గర దగ్గర ఇప్పుడు పదకొండు నెలలు కావస్తుంది. మరి ఇది కూడా జాప్యం చేశారు. మీకే అర్థమవుతుంది మేం చెప్పేదానికన్నా జాప్యం ఎంత చేస్తున్నారు అనేది. ఇప్పుడు కూడా ఎంత జాప్యం చేస్తారో తెలియదు. గ్రేటర్ది కూడా నెక్స్ట్ మంత్ అయిపోతుంది, జనవరిలో అయిపోతుంది. అదెంత జాప్యం చేస్తారో కూడా తెలియదు. మాకైతే నమ్మకం లేదు, కరెక్ట్ టైంకి పెడతారనేది నమ్మకం అయితే లేదండి.
అండ్ మీరు నిన్న కలెక్టర్ని కలిసిన తర్వాత రాబోయే రోజుల్లో మీ తరపున మీ పోరాటం ఉండబోతూ ఉందా అండి బీఆర్ఎస్ పార్టీ తరపున?
ఖచ్చితంగా ఉంటుందండి. మేము మా కోసం కాదు కదా, ప్రజల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాము. ప్రజ ఇక్కడ ఏంటంటే ఒకటే, ప్రజలకు ఒక నమ్మకం. ఇక్కడ హాయిగా మేము కడుపు నిండా తిని మంచిగా బ్రతకగలుగుతాము, మా పిల్లలకు మంచి చదువు ఉంటుంది, చాలా అంటే ఏదైనా సరే ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది అనేది ప్రజలకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం కోసం ఖచ్చితంగా మేము ప్రజల తరఫున పోరాడుతాము.
సో ఇది ఓవరాల్గా బొల్లారం మున్సిపల్ మాజీ చైర్పర్సన్గా ఉన్న కొలన్ రోజా బాలరెడ్డి ఒకటే చెప్తూ ఉన్నారు. ఈ బొల్లారాన్ని తీసుకెళ్లి గ్రేటర్లో కలపటం వల్ల ఇక్కడ ప్రజలు పన్నుల భారాన్ని మోయాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. నిజంగానే వాస్తవానికి బొల్లారం మున్సిపాలిటీ లోపలికి మనం వచ్చి చూస్తే గనక అందరూ పదివేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేల రూపాయల జీతానికి పనిచేసే కార్మికులే ఉన్నారు. అందులోనూ వాళ్ళు ఇక్కడి వాళ్ళు కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల ప్రజలు ఈ బొల్లారం మున్సిపాలిటీలో నివసిస్తారు. వాళ్ళకు ఒక నమ్మకం, ఒకవేళ వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే మొన్నటి వరకు ఓ సంవత్సరం క్రితం వరకు వాళ్ళ వార్డుల్లో కౌన్సిలర్లు ఉంటారు కాబట్టి ఆ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి మా వార్డులో ఈ సమస్య ఉంది, మా ఇంటి దగ్గర ఈ సమస్య ఉందని చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో అట్లాంటి పరిస్థితులు లేవు. వాళ్ళు ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది కూడా ఒక అగమ్య గోచరంగా మారిపోయే పరిస్థితులు కనపడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన బీఆర్ఎస్ తరపున మా పోరాటం ఉంటుందని చెప్పి కొలన్ రోజా బాలరెడ్డి చెప్తూ ఉన్నారు. నిన్ననే కలెక్టర్ని కలిశారు. అవసరమైతే ప్రత్యక్ష ధర్నాలు కూడా వెళ్ళి ప్రభుత్వం దృష్టికి ఈ బొల్లారం మున్సిపల్ ప్రజల గోడును వినిపిస్తామని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News sixteen, Bollaram నుంచి.